రైట్, ఇవాల్టి నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు తిరిగి ప్రారంభం కానున్నాయి. సభలో కీలక అంశాలపై చర్చించే అవకాశం ఉంది. అయితే మొదట ప్రశ్నోత్తరాలతో సభ ప్రారంభం కానుండగా రెండు బిల్లులను రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. అధికార ప్రతిపక్షాల మధ్య వాడివేడిగా చర్చ జరగనుంది. కొత్త ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు చట్టంకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. అలాగే ఈ బిల్లులో రెవెన్యూ ట్రిబ్యునళ్లు, సాదభైనామా పార్టీ బి కీలకం కానున్నాయి. కొత్త ఆర్ఓఆర్లో భూదాన్ గుర్తింపు కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. జియో ట్యాగ్తో ప్రాపర్టీ గుర్తించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. సంక్రాంతిలోపే గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరించే అవకాశం ఉంది. అయితే ధరణిపై పూర్తి స్థాయిలో సమగ్ర చర్చ జరిగే అవకాశం ఉంది. అలాగే కొత్త స్పోర్ట్స్ యూనివర్సిటీ బిల్లు, విశ్వవిద్యాలయాల సవరణ బిల్లులను ప్రవేశం ఇటు ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. అలాగే ఉభయ సభల్లో పర్యాటక విధానంపై స్వల్పకాలిక చర్చ జరగనుంది. ఎస్, మరోవైపు ఇవాళే తెలంగాణ కేబినెట్ సమావేశం కానుంది. అసెంబ్లీ కమిటీ హాల్లో మంత్రివర్గం భేటీ కానుంది. పలు కీలక బిల్లులు, కొత్త పథకాలపై చర్చించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అసెంబ్లీ నుంచి మా ప్రతినిధి రాజు live లో అందిస్తారు. రాజు,
సంజన, ఉదయం పది గంటలకు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు పునఃప్రారంభం కాబోతా ఉన్నాయి. ఈ నెల తొమ్మిదవ తేదీన ప్రారంభమైన అసెంబ్లీ సమావేశాలు మళ్ళీ ఈ రోజు ఈ రోజుకు వాయిదా పడ్డాయి. మళ్ళీ ఈ రోజు సభ ఈ రోజు ఉదయం పది గంటలకు ప్రారంభం కాగానే మొదట ప్రశ్నోత్తరాల సమయం ఉంటుంది. ప్రశ్నోత్తరాల సమయం అనంతరం ఇటీవల మరణించినటువంటి ఏదైతే మాజీ శాసన సభ్యులు ప్రజాప్రతి ప్రజాప్రతినిధులు ఉన్నారో వారికి సభ సంతాపం తెలియజేస్తుంది. సభ సంతాపం తెలియజేసిన తర్వాత ఈ రోజు సభలో రెండు బిల్లులను ప్రభుత్వం ప్రవేశపెట్టబోతా ఉంది. ముఖ్యంగా యూనివర్సిటీల చట్ట సవరణ బిల్లు ఒకటి, అదేవిధంగా young India skill university bill ఒకటి. ఈ రెండు బిల్లులను కూడా ఈ రోజు ప్రభుత్వం సభలో ప్రవేశపెట్టబోతా ఉంది. ఈ ఈ సభలో ప్రవేశపెట్టిన తర్వాత ఈ రోజు ఏదైతే ఇతర ముఖ్య విషయాలపై కూడా, ముఖ్యంగా టూరిజంపై ఈ రోజు షార్ట్ డిస్కషన్ ఉంటుందని చెప్పేసి కూడా ఇప్పటికే అసెంబ్లీ కార్యదర్శి వెల్లడించడం జరిగింది. అదేవిధంగా వీటితో పాటు ఇతర అంశాలు కూడా ఈ రోజు సభలో చర్చకు వస్తాయని చెప్పేసి కూడా మనకు తెలుస్తోంది. ముఖ్యంగా మొన్న మొదటి రోజు ఏదైతే అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయో ఆ రోజు బీఆర్ఎస్ నేతలు సభలోకి రాలేదు. ముఖ్యంగా ఈ రోజు ఖచ్చితంగా బీఆర్ఎస్ నేతలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్న బిల్లుల విషయంలో కావచ్చు, ఇతర అంశాలపై కావచ్చు, వాడివేడిగా చర్చ అయితే ఈ రోజు కొనసాగే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లోనూ పలు కీలకమైన బిల్లులు, ఇతర బిల్లులు ఏవైతే ఉన్నాయో, కొత్త ఆర్ఓఆర్ చట్టం ఏదైతే గతంలో ఉన్నటువంటి ధరణి స్థానంలో భూమాత, దాని పేరు భూమాతగా మారుస్తూ ప్రభుత్వం ఏదైతే ప్రకటించడం జరిగిందో దానికోసం ఆర్ఓఆర్ చట్ట సవరణ బిల్లు ఏదైతే ఉందో దాని ముసాయిదా ఇప్పటికే ప్రభుత్వం అయితే పూర్తి చేసింది. దాన్ని కూడా ఈ రోజు ఆ కేబినెట్ సమావేశంలో పెట్టిన తర్వాత ఖచ్చితంగా అసెంబ్లీలో రేపు ప్రవేశపెడతారని చెప్పి మనకు తెలుస్తా ఉంది. ఈ రోజు ఏదైతే సభ వాయిదా పడ్డ తర్వాత బీఏసీ సమావేశం జరుగుతుంది. ఎందుకంటే బీఏసీ సమావేశంలో స్పీకర్ అధ్యక్షతన ఈ సమావేశం జరిగిన తర్వాత ఈ సమావేశంలో సభ ఎన్ని రోజులు ఉండాలనే దానిపై ఒక నిర్ణయం కూడా ఈ రోజే తీసుకోబోతా ఉన్నారు. బీఏసీ సమావేశం తర్వాత మధ్యాహ్నం రెండు గంటలకు కేబినెట్ సమావేశం ఉంటుందని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. ఈ కేబినెట్ సమావేశంలో ఇతర బిల్లులు ఏదైతే ప్రభుత్వం కీలకంగా భావిస్తుందో, ముఖ్యంగా ఇటు ఏదైతే ఆర్ఓఆర్ చట్టం కావచ్చు, అదేవిధంగా సంక్రాంతి సంక్రాంతి లోపే ఇప్పటికే ఆర్ విఆర్ఓ వ్యవస్థను మళ్ళీ తిరిగి పక్ష తిరిగి మళ్ళీ పునరుద్ధరిస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో దానికి సంబంధించిన బిల్లు కావచ్చు, అదేవిధంగా పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లులు కావచ్చు, వీటన్నిటిపై కేబినెట్ లో ఒక నిర్ణయం కూడా తీసుకోబోతా ఉన్నారు. మరీ ముఖ్యంగా సంక్రాంతి తర్వాత ఏదైతే గతంలో ఉన్నటువంటి రైతు బంధును రైతు భరోసాగా ప్రభుత్వం పేరు మార్చడం జరిగిందో, ఈ రైతు భరోసాను సంక్రాంతి తర్వాత ప్రజలకు నేరు రైతులకు నేరుగా అకౌంట్లో జమ చేస్తామని అయితే చెప్పడం జరిగిందో దానిపై కూడా ఒక కీలకమైన నిర్ణయం తీసుకునే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఈ యొక్క కేబినెట్ సమావేశంలో ఇప్పటికే గవర్నర్ ఈ రేసింగ్ ఫార్ములా ఏదైతే గత ప్రభుత్వంలో ముఖ్యంగా ఉన్నటువంటి మాజీ మంత్రి కేటీఆర్ పై ఎఫ్ఐఆర్ నమోదుకు ఇప్పటికే ప్రభుత్వం అనుమతి కోరింది. గవర్నర్ గవర్నర్ కూడా దాని ఫైల్ ను సంతకం చేశాడని చెప్పి తెలుస్తోంది. కాబట్టి దానిపై కూడా ఈ యొక్క కేబినెట్ సమావేశంలో ఒక కీలక నిర్ణయం తీసుకోబోతా ఉన్నారని చెప్పేసి తెలుస్తా ఉంది. ముఖ్యంగా ప్రభుత్వం అయితే ఏవైతే పెండింగ్ లో ఉన్నాయో గతంలో ఉన్నటువంటి ఆ చట్టాల స్థానంలో ఇతర సవరణలు కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వం కీలకంగా భావిస్తుందో వీటన్నిటిపై కూడా ఈరోజు కేబినెట్ సమావేశంలో ఆర్డినెన్స్ తీసుకొచ్చి వాటిని సభలో ప్రవేశపెట్టి చర్చించి ఆమోదించుకునే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఈ రోజు సభలో మాత్రం చర్చ మాత్రం వాడి వేడిగా సాగే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. సో చర్చ సజావుగా సాగుతుందా, సో ప్రతిపక్షాలు అడ్డు తగులుతారా, లేదంటే సో వాళ్లకు సమాధానాలు ఏ విధంగా ఉంటాయి అనేది మాత్రం ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. ముఖ్యంగా ఆ ఈసారి సభ మాత్రం ఇరవై ఒకటవ తేదీ వరకు ఉండే అవకాశాలు ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. ఎందుకంటే బీఎస్సీ సమావేశంలో సో ఇరవై ఒకటో తేదీ వరకు సో సభ అంటే నడిచే విధంగా కూడా నిర్ణయం తీసుకోబోతా ఉన్నట్టుగా కూడా మనకైతే తెలుస్తా ఉంది. అదేవిధంగా ముఖ్యంగా కేసీఆర్ కేసీఆర్ ఈసారి సభకు వస్తారా రారా అన్న మీమాంస కొనసాగుతా ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా కేసీఆర్ ఎప్పుడు కూడా అసెంబ్లీకి కేవలం ఒక్కసారి మాత్రమే రావడం జరిగింది. అది బడ్జెట్ సమావేశంలో బడ్జెట్ ప్రవేశపెట్టిన తొలి రోజు ఒకరోజు అసెంబ్లీకి వచ్చి కొద్దిసేపు ఉండి వెళ్ళడం జరిగింది. సో ఆయనపై కూడా ముఖ్యంగా ఇటు వస్తారా రారా అనేది ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతుంది రాజకీయ వర్గాల్లో. ఒకవేళ కేసీఆర్ వస్తే ఏ విధంగా ఉండబోతా ఉంది సభలో, కేసీఆర్ వర్సెస్ రేవంత్ గా ఉంటుందా, లేదంటే సో ఏ విధంగా ఉండబోతుంది సభలో అనేది మాత్రం ఒక ఉత్కంఠ కొనసాగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ రోజు మరికొద్ది సేపట్లో ప్రారంభమయ్యే శాసనసభ సమావేశాలు మాత్రం కొంచెం వాడి వేడిగా సాగే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ప్రతిపక్షాలు అయితే హైడ్రా విషయంలో కావచ్చు, అదేవిధంగా గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ విషయంలో కావచ్చు, అదేవిధంగా ఇతర విషయాలపై ఈ ప్రతిపక్ష నాయకులు అయితే పట్టుబట్టే చర్చకు పట్టుబట్టే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. మరి ప్రభుత్వం సో ఏ విధంగా ముందుకు వెళ్ళబోతా ఉంది అనేది మాత్రం ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది.
అంటే ఇటు ఎస్ రాజు, ఇటు ధరణిపై కూడా పూర్తి స్థాయిలో ఏ విధంగా చర్చ జరిగే అవకాశం ఉంది?
ఎస్, ముఖ్యంగా గతంలోనే ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కాంగ్రెస్ పార్టీ అయితే బీఆర్ఎస్ పార్టీని విమర్శించడం జరిగింది. ముఖ్యంగా ధరణి ఏదైతే తీసుకురావడం జరిగిందో ఈ ధరణి వల్ల ముఖ్యంగా పేదవారి భూములు కావచ్చు, అదేవిధంగా ఆ భూదాన్ భూములు కావచ్చు, ఇతర భూముల విషయంలో కావచ్చు హక్కులు లేకుండా వెళ్ళ హక్కులు లేకుండా పోయాయని చెప్పేసి కూడా ముఖ్యంగా గతంలో పోరాటం చేసింది కాంగ్రెస్ పార్టీ. సో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని మేము ధరణి అధికారంలోకి వస్తే ధరణిని తీసివేస్తాము, బంగాళాఖాతంలో వేస్తామని చెప్పేసి గతంలో అయితే ప్రకటనలు చేయడం జరిగిందో, సో దాని స్థానంలోనే ధరణి స్థానంలోనే భూమాత పోర్టల్ను తీసుకొస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. సో ఈ భూమాత పోర్టల్ కోసమే ఖచ్చితంగా దీనికి చట్టం కావాల్సి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆర్ఓఆర్ చట్టం పేరుతో దాన్ని ఈ రోజు అంటే ముసాయిదా బిల్లును రేపు శాసనసభలో ప్రవేశపెట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. దానికి క్యాబినెట్ అప్రూవల్ ఈ రోజు జరగబోయే క్యాబినెట్ లో దాన్ని క్యాబినెట్ లో చర్చించిన తర్వాత క్యాబినెట్ ఆమోదం కూడా తెలపనుంది కాబట్టి ఖచ్చితంగా ధరణిపై ముందుకు వెళ్లాలని ప్రభుత్వం అయితే సో నిర్ణయించుకుంది. సో ఇట్లా ఒక్కొక్క అంశాలు ఇటు skill young India skill university bill కావచ్చు, అదేవిధంగా యూనివర్సిటీల చట్ట సవరణల బిల్లు కావచ్చు, సో ఇట్లాంటి కీలకమైన అంశాలపై అయితే ప్రభుత్వం అయితే ముఖ్యంగా వీటన్నిటిపై ఏదైతే గతంలో ఉన్న నిర్ణయాలకు ఖచ్చితంగా ప్రజలకు అవన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నాయి, ముఖ్యంగా ఆ పెట్టుబడిదారులకు, ముఖ్యంగా భూస్వాములకు, రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం భావిస్తా వచ్చింది. ఖచ్చితంగా ప్రజాప్రభుత్వంలో ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో వీటన్నిటిని కూడా తీసుకొస్తున్నామని చెప్పేసి అయితే ప్రభుత్వం చెప్తా ఉంది. ముఖ్యంగా రైతు భరోసా ఏదైతే రైతు భరోసా గతంలో గతంలో ఏడాదికి పదివేలు చొప్పున అంటే ఐదు వేలు ఐదు వేలు చొప్పున ఎకరానికి ఏదైతే ప్రభుత్వం ఇచ్చేదో సో దాన్ని రైతు భరోసాగా ఈసారి రైతు బంధును ప్రభుత్వం పేరు మార్చడం జరిగింది. సో ఈసారి నుంచి అంటే సంక్రాంతి తర్వాత రైతుల ఖాతాలో నేరుగా ఈ యొక్క అమౌంట్ ను జమ చేస్తామని ప్రభుత్వం చెప్తా ఉంది.
Raju
సో దాన్ని అంటే దాని విధి విధానాలపై కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చించనున్నారు.
Raju yes
అంటే ఎన్ని ఎకరాలకు
S S Raju one minute మీరు హోల్డ్ లో ఉండండి. ఇప్పుడు మనం breaking news చూస్తున్నాం. ఇటు అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో ఇటు బీఆర్ఎస్ సంచలన నిర్ణయం తీసుకుంది. ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కపై కాంగ్రెస్ ప్రభుత్వంపై ఇటు ప్రివిలేజ్ మోషన్ ప్రవేశపెట్టాలని తీర్మానించింది. అయితే అసెంబ్లీ సమావేశాలు వాయిదా అనంతరం తిరిగి ఇవాళ ప్రారంభం కానున్నాయి. అయితే ఈ సమావేశాల్లో బీఆర్ఎస్ పాల్గొని ఇటు తెలంగాణ రాష్ట్ర అప్పులపై దుష్ప్రచారం చేస్తున్నారని ఆరోపిస్తూ సభా హక్కుల ఉల్లంఘన నోటీస్ ఇవ్వాలని కూడా నిర్ణయించారు. అయితే ఈ విషయాన్ని ఇటు B R S working president K T R Twitter వేదికగా తెలియజేశారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర అప్పులపై ఇటు ఆర్బీఐ ఇచ్చిన నివేదిక గురించి ప్రస్తావిస్తూ ఇటు కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డారు.